హాయ్ అండి, నేను మీ ithamsettilakshmi. Bigg Boss nine twelve week సోమవారం ఓటింగ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా. బిగ్ బాస్ క్వీన్ తనూజని ఢీ కొట్టేవాళ్ళు ఉన్నారా ఓటింగ్లో? ఓటింగ్ ప్రభంజనం తనూజను మించిన వాళ్ళు లేరు, ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే కదా. కానీ ఒక వీక్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ఒక వీక్ తక్కువ ఉండొచ్చు, ఒక వీక్ సెకండ్లో ఉండొచ్చు, ఇంకో వీక్ థర్డ్లో ఉండొచ్చు. కానీ తనూజ ఈ బిగ్ బాస్ నైన్లో ప్రతి వీక్ కూడా నామినేషన్లోనే ఉండేది. మొన్నంటే వీక్లో కెప్టెన్ అయిన మనం తను లేదు, కానీ తన నామినేషన్లో ఉంటేనే బాగుండేది. ఎందుకంటే ఎవరు ఎవ తనూజ నామినేషన్లో ఉంటే తనూజ ఇంకా ప్రతి వీకు ఫస్ట్ స్టేజ్లోనే ఉంది. మళ్ళీ ఇంత అంతా కాదు, చాలా హై లెవెల్లో ఉంటుంది. తను అలా ఉండబట్టే మిగతా వాళ్ళ సత్తా ఏంటో మనకు తెలిసింది. మిగతా కంటెస్ట్లు అందరూ వాళ్ళు ఎంత గేమ్లు బాగా ఆడిని, గేమ్లు గెలవనివ్వండి, లేదా ప్రవర్తన బాగునివ్వండి, ఎన్నైనా కూడా తనూజ మాత్రం ఓటింగ్లో ఎక్కడా తగ్గేదే లే. ఇంకా ఈ విధంగా ఉంటే ఇప్పుడు కప్పు ఎవరిదని అంటారు చెప్పండి. ఓటింగ్ ప్రకారం అయితే తనూజే కదా కప్పు. ఆ విషయంలో తనూజని ఎవరు ఢీ కొట్టలేరు. అసలు తన దరిదాపుల్లో కూడా ఓటింగ్ రావట్లేదు ఎవరును. తను లెవెన్ వీక్లో లేదు కాబట్టి నామినేషన్లో తన ఓట్లు అన్నీ కళ్యాణ్కి పడిపోయినాయి కాబట్టి కళ్యాణ్ హైలో కూర్చున్నాడు. తర్వాత ఇమాన్యుయల్ వచ్చాడు. ఈ విధంగా వచ్చాయి ఓటింగ్స్. మరి ఇప్పుడు చూస్తే ఉన్న వాళ్ళ తమ్ముండగల్లోని రీతు కెప్టెన్ అయి కూర్చుంది, లేదంటే కంపల్సరీ ఉండు తను. ఇప్పుడు యనమండుగురు కూడా ఇందులోకి వచ్చేసారు కదా, నామినేషన్లోకి వచ్చేసారు కదా. ఇప్పుడు ఇక్కడ తెలిసిపోతుంది లీస్ట్లో దివ్య దివ్య పోయిన వీక్ అంటే తనూజ రెచ్చగొట్టిన వలన ఇద్దరికీ స్లిప్ అయినాయి. వాదించుకోవడంలో మాటలు అలా దొరుకుతాయి కదా, వచ్చేస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఇద్దరిది తప్పు ఉంది. కానీ ఈ ఎవరు ఇప్పుడు ఈ వీక్లో మళ్ళీ భరణితో భరణిని నామినేట్ చేసింది దివ్య. అందులో రీజన్ కూడా ఏమీ లేదు, తనకు సపోర్ట్ చేయలేదంట, అందుకంటే నామినేట్ చేసిందంట. మరి ఇప్పుడు ఇంకా తను విరోధం అయిపోతుంది కదా ఫ్యాన్స్కి. కనీసం తనకి ఏ మిస్డ్ కాల్స్ అన్నా పడుతుంటాయి కదా, పడ.